అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలా, ఆరోగ్యంగా కూడా ఉండాలని చెప్పి నేను చేస్తున్నాను. ఆరోగ్య ఇది తింటే మీరు ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఎంత అనారోగ్యం ఉన్నా కూడా ఒంట్లో ఆరోగ్యంగా ఉంటారు. చాలా చాలా బాగుంటుంది. అందుకని నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇది వాము ఆకు. వాము ఆకు అంటే దీనికి పేర్లు కూడా చాలా ఉన్నాయి. మనమైతే మాత్రం ఆ వామాకు అనే అంటామన్నమాట. కొంతమంది కప్పూరం ఆకు అవి ఇవి అని అంటుంటారు. ఎవరిష్టం వాళ్ళది. నేనైతే వామాకు అంటాను. వామాకు తెచ్చాను. నువ్వు చూడండి, నేను మంచి లేత ఆకులు తెచ్చుకోవాలి. లేత ఆకులు తెచ్చుకొని మిర్చిలో వేసుకోవాలి. మిర్చి జాలరు నేను తెచ్చాను. మిర్చిలో వేసుకుంటున్నాను. డైరెక్ట్ మిర్చిలో వేసుకోవడమే. కడిగి ఉంచుకోవాలి. కడిగిన తర్వాత ఇక్కడ పక్కన పెట్టుకొని ఆరిపోయినాక మీద వేసుకోవాలి. ముదురు ఆకులు కాకుండా కొంచెం లేత ఆకులు అనుకో చాలా బాగుంటాయి అన్నమాట. ఎటువంటి కడుపులో పురుగులున్నా, నులి పురుగులున్నా, జీర్ణశక్తి మనకు అవ్వకపోయినా కానీ ఈ ఆవనిస్తుంది అనమాట. చాలా మంచి పని చేస్తుంది. దీని గురించి మరి ఎదురు చూడక్కర్లేదు. దీంతో చారు కూడా ఎన్నోసార్లు పెట్టుకున్నామమ్మ మేము. చారు వామాకు చారు సూపర్గా ఉంటుంది అసలు. నేను ఈసారి కావాలి పెట్టి పెట్టి చూపిస్తాను మీకు వామాకు చారు. ఎన్నో చేసుకోవచ్చు, ఒకటని కాదు చాలా చేసుకోవచ్చు. మన ఇష్టం వచ్చిన చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇవి ఇలా ఉన్నాయి, ఇవి ఉన్నాయి కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకొక పని మనం చేయాలి. ఏం పని అంటే ఈ పచ్చిమిరపకాయలు. ఇంకా చూడండి, పచ్చిమిరపకాయలు లేవు. మీరు ఇంతే కడిగి పక్కన పెట్టుకుని పచ్చిమిరపకాయలు అంతే. జీలకర్ర వేసుకోవాలి. ఇవో నేను జీలకర్ర వేస్తున్నాను అంతే, ఇంకేమీ వేయకూడదు. మనం ఒకటి ఇవే వేసుకోవాలి. జీలకర్ర వేస్తున్నాను. నీళ్ళు పోయిపోకుండా మెత్తగా కాకోకుండా కచ్చపచ్చగా మాత్రమే ఇది మిర్చి పట్టుకొని రావాలి. ఇదిగోండమ్మా, మిర్చి పట్టుకొని వచ్చేసాను. ఇలాగే మిర్చి పట్టుకొని రావాలన్నమాట, కచ్చపచ్చగా, మెత్తగా వద్దు. ఒక మూగుడు పెట్టుకోండి అమ్మా. మూగుడు నేను మాత్రం మట్టి గిన్నె పెట్టుకున్నాను. ఒక మూగుడు పెట్టుకోండి, కొద్ది నూనె వేసుకోండి. ఇదిగోండమ్మా, అన్నీ కలిసి తాలింపు గింజలు. తాలింపులు మనం అన్నీ వేసేసుకుంటాం కదా, సాయమినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరగాయలు, కరివేపాకు, మెంతులు అన్నీ కలిపి వేసాను అనమాట. ఇప్పుడు వేస్తున్నాను ఇందులో, చూడండి ఒకసారి మీరు. దగ్గరుండి దోరగా వేపుకోండి అమ్మా, మాడకుండా దోరగా వేపుకోవాలి. మా రుచికి అల్లం తురుముకొని చిన్న ముక్క వేసేసుకోండి. నేను అల్లం తురుము ఉంచేసుకున్నాను, వేస్తున్నాను చూడండి. మీరు కూడా అలాగే వేసేసుకోండి. దోరగా ఇది వేగినట్టు చూడండి, దగ్గరే ఉండండి. చిటికెడు పసుపు వేసుకుందామమ్మా.
ఈ వామాకు పెరుగు పచ్చడి సూపర్గా ఉంటుంది అనమాట. సూపర్ అంటే సూపర్. అసలు ఎన్నోసార్లు ఎన్నోసార్లు చెట్టుకి తీసుకోవటం, చేసుకోవటం ఇదే పని. చారు కూడా చేసుకుంటామమ్మా మేము. ఇది చారు కావాలంటే నేను చేసి చూపెడతాను, ఎలా చేసుకుంటారో చూతురు కానీ. ఈ స్టవ్ ఇప్పుడు మనం తాలింపు వేగింది కదా, స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఇదిగో ఇప్పుడు మనం వాము ముద్ద నూరుకున్నాం కదా వాము ఆకుతోని, అది వేసుకోవాలి ఇందులోను. ముందు వేసుకుంటామా పని చేయదు, బాగోదు కూడాను అసలు. ఎందుకంటే దానికి ఉన్న బలమంతా పోయిద్ది. స్టవ్ కట్టేసిన తర్వాత ఈ ఏడు మీదే అలా మగ్గిపోద్దమ్మా అది. మన స్టవ్ ఉంచుకొని మాత్రం ఉడకబెట్టకూడదు, ఉడకబెడితే పాడైపోద్ది, మన పని చేయదు. చూడండి అమ్మా, చల్లగా అయిపోయింది. అయిపోయిన తర్వాత చల్లగా అయిందాక ఉంచాను. ఇప్పుడు నేను ఉప్పు వేస్తాను. ఉప్పు వేస్తున్నాను. మనకి ఎంత ఉప్పు సరిపోద్దో అంత ఉప్పు వేస్తాను. ఒకవేళ చాలకపోతే మళ్ళీ వేసేసుకోండి. ఇప్పుడు పెరుగు వేసేస్తున్నాను అమ్మా. చూడండి, పెరుగు పంపిస్తున్నాను. పెరుగు మాత్రము గట్టిగా ఉండకూడదు, ముద్దలాగా ఉండకూడదు. ఇదిగో ఇలా ఉండాలి. కలుపుకోండి అమ్మా ఇలాగా శుభ్రంగా. నేను చూసారా ఎలా కలుపుతున్నాను, ఇలా కలుపుకోండి చక్కగా. చాలా చాలా బాగుంటుంది. మీరు ఎంత ఆరోగ్యంగా ఉంటారో నేనైతే చెప్పలేను. ఇది మాత్రము మీకు మీ చెట్టు కానీ ఉండేలా ఉంటే మాత్రం వారానికి 3 సార్లు చేసుకోండి. మీ కడుపులో ఏముండవు, ఆరోగ్యంగా ఉంటారు, ఎటువంటి ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటుంది. ఉప్పు సరిపోయిందా లేదా చూస్తాను, మీ ఎదురుగుండా ఉండండి. ఉప్పు సరిపోయింది, సూపర్గా ఉంది. ఇది కొత్తిమీర వేసేస్తున్నాను చూడండి. అయిపోయిందమ్మా, అంతేని. చూడండి, మీరు మంచిగా అన్నం పెట్టుకొని వేడి వేడి అన్నంలో కడుపు నిండా తల్లులు పిల్లలు అందరూ తినండి. పెద్దవాళ్ళకు చిన్నవాళ్ళు కానీ మా బాధ ఎవరైనా తినొచ్చు, ఆరోగ్యంగా ఉంటారు. కడుపులో పొట్టలో పురుగులు ఉండవు, ఆ శుభ్రంగా అరిగిపోద్ది, తిన్నది జీర్ణ శక్తికి వస్తుంది, మరి గ్యాస్ ప్రాబ్లం ఉండదు, అన్ని విధాలుగా బాగుంటుందని మరీ మరీ చెప్తున్నాను. మీకు నచ్చేలాగుంటే నేను ఇందాక అడగలేదమ్మా, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి.